హలో, హలో, దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కింద పోవాలమ్మా. కింద దిగేస్తే, హలో, కింద దిగేస్తే స్టేజ్ ఫ్రీగా ఉంటుంది. హలో, అమ్మా, దయచేసి స్టేజ్ మీద జనం దిగేయండి, కింద చూసుకోవచ్చు. ఏదున్నా.
హలో. ఈ ఇరుకల పరమేశ్వరి తల్లి ఈడ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న భక్తులకు, నాయకులకు, కూటమి నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. పాలక మండలి సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీరు ఇక్కడే ఉండండి.
సూర్య న్యూస్ లేకపోతే బతకలేము.
సూర్య న్యూస్ లేకపోతే, సూర్యుడు లేకపోతే ప్రపంచం బతకలేదు. సూర్య న్యూస్ లేకపోతే ప్రజలు బతకలేరు. పేమెంట్ తీసుకో, టైటిల్కి పేమెంట్ తీసుకో. అలా చిన్న ఇటు తీనా.
ముగ్గురు నిలబడితే నిదానం. మనోడు వచ్చాడు, చిన్న చిన్న కొట్టేసి. వచ్చేసి.
తినే ఒకటిదే.
అటు పోతే డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పింది, అటు రమ్మని చెప్పింది. ఆ పక్క పోతే డిస్టర్బెన్స్ ఉండదు.
లేండి సీనియర్స్ అడ్డమా? మాది రాజ్యం ఇప్పుడు. Congratulation sir. ఓ కత్తాడు, కత్తి కత్తి.
పక్క పోదాం రండి, అందుకని సినిమా చూస్తా. అటు పోదాం.
కత్తి పంపించను అన్న, ఫోటో తీయండి. వాడు కత్తి వెళ్ళిపోయాడా? ఇంకొక నిమిషం, ఒక నిమిషం. ఎవరెవరు కత్తి? చిన్న ఎవరెవరు? ఏ, అన్న, చిన్న ఫోటో ఒకటి. నీ దాంట్లో తీసి పంపి, కిందకి రా. రాలేవా?
ఏసీ ఏసీ అన్న, అట్ట పోతాను అన్న. ఏమా కూడా
Many many thanks.
మొత్తం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, గిరిరెడ్డి గారికి అది అటు చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చింది.
రూరల్ శాసనసభ్యులు
గట్టి గట్టి చెప్పండి.
చెప్తాను.
ఫ్రేమ్లో పెట్టండి బాస్, ఫ్రేమ్లో పెట్టండి మాకు.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డి గారికి నాకు ఈ పదవి ఇచ్చినటువంటి ఇద్దరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళ అడుగుజాడల్లో ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవస్థానం ఆశీస్సులతో ప్రజల భక్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Sir, sir, sir.
ఈరోజు ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం నూతన కమిటీ పాలకవర్గం ఈరోజు ఏర్పడింది. దీంట్లో ముఖ్యంగా సురేంద్ర యాదవ్ గారు చైర్మన్గా, మన రత్నం గారు సభ్యులుగా, మిగతా సభ్యులందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించారు. మన ఈ యొక్క పాలక మండలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చైర్మన్ గారు కానివ్వండి, అదేవిధంగా మన గౌరవ కోటంరెడ్డి శ్రీధర్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా ఈ ఇద్దరు అన్నదమ్ముల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం యొక్క కార్యక్రమం ఎప్పుడు కూడా ఆశీస్సులు ఎప్పుడు కూడా ప్రజలకు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈరోజు ఈ కమిటీ వాళ్ళందరినీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అమ్మవారి, ఈ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా నిండుగా మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా మన టీడీపీ సీనియర్ నాయకులైనటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, వాళ్ళ టీం అందరికి కూడా, కుటుంబ సభ్యులకు, అదేవిధంగా టీడీపీ నాయకులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you so much.
ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక మండలి ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ పాలక మండలిలో మా తమ్మినేని వెంకటరత్నం టీడీపీ సీనియర్ నాయకుడు, వారికి ధర్మకర్తగా ఏడ అవకాశం కల్పించిన కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారికి, గిరిధర్రెడ్డి గారికి ధన్యవాదాలు. అమ్మవారి దగ్గరకు వచ్చే భక్తులకు సకల సౌకర్యాలు కల్పించే విధంగా ఈ ధర్మకర్త మండలి పనిచేయాలని, వారికి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అలాగే తమ్మినేని వెంకటరత్నం చెడ్డ పేరు తెచ్చుకోకుండా మంచి పేరు తెచ్చుకొని దేవాలయ అభివృద్ధికి పాటుపడాలని మనసారా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ, అదేవిధంగా ఈ యొక్క నామినేటెడ్ పదవులు, దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్స్, చైర్మన్స్ అన్నీ కూడా ఒకటి ఒకటి క్రమేణా భర్తీ చేసుకుంటూ వస్తున్నటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరుకళల పరమేశ్వరి గ్రామదేవత నెల్లూరు ఎంతో మహాశక్తివంతమైనటువంటి అమ్మవారు. ఆ యొక్క అమ్మవారి సేవ చేయుటకు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుండి తెలుగుదేశం కార్యకర్తగా పనిచేస్తూ పార్టీ కృషికే అభివృద్ధికే పనిచేస్తున్నటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 33వ డివిజన్లో ఉన్నటువంటి నివాసి తమ్మినేని వెంకటరత్న నాయుడు గారికి ఈరోజు నెల్లూరు శాసనసభ్యులు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కోటంరెడ్డి గిరిరెడ్డి గారి యొక్క సహకారంతో ఈ యొక్క అమ్మవారి దేవస్థానం నందు ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా ఈరోజు తమ్మినేని వెంకటరత్నం గారికి వచ్చినందుకు 33వ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చి మన తమ్మినేని వెంకటరత్నం గారిని మనస్ఫూర్తిగా అభినందించేటప్పుడు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్ గారు అయినటువంటి రాష్ట్ర మాల మహానాడు ఆవూరు శైలేంద్ర బాబు గారికి, మైనారిటీ నాయకులు మన అబూబకర్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి యూనిట్ ఇన్ఛార్జి కేవి రమణ కుమార్ గారికి, అదేవిధంగా వార్డు ఉపాధ్యక్షులు మేదరమెట్ల రమణయ్య నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రాధయ్య నాయుడు గారికి, బూత్ ఇన్ఛార్జి షేక్ షఫీ గారికి, వెంకటేశ్వర నాయుడు గారికి, వారి సోదరులు తమ్మినేని వెంకటేశ్వర నాయుడు గారికి, అందరికి కూడా మనస్ఫూర్తిగా ఈరోజు వీళ్ళు వచ్చి ఇక్కడ ఈయన్ని ఆశీర్వదించారంటే నాకు చాలా గర్వకారణం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ నుంచి పనిచేసిన వ్యక్తికి ఈరోజు అమ్మవారి దేవస్థానంలో ఆమె యొక్క సేవ చేసేటకు ఆయన కల్పించినటువంటి అవకాశం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్ల నెల్లూరు నగర రూరల్ ప్రజలందరి మీద ఉండాలని, మరి మా వెంకటరత్నం కూడా ఇక్కడ వచ్చేటువంటి భక్తులందరినీ కూడా ఆ అమ్మవారి దర్శనం చేయించి మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా సెలవు చేసుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.